అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. మన దేశంలోనే కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లోనూ ఈ ఆధునిక రోగాలు విచ్చలవిడిగా ఎక్కువ అవుతున్నాయి. దానికి ఉదాహరణ ఉదా సాక్షి సాక్ష్యం ఏమిటంటే, ప్రతి నుంచి మళ్ళా మరుసటి సంవత్సరం వస్తే డబుల్ హాస్పిటల్స్ అవుతున్నాయి. అంటే హాస్పిటల్స్ పెరుగుతున్నాయంటే అర్థం ఏమిటి? రోగుల సంఖ్య ఎక్కువ అవుతుంది అని. కానీ ఒకవైపు విజ్ఞానం పెరుగుతుంది, అన్ని విషయాల్లో రీసెర్చ్ చేస్తున్నాము, ఈ రోగం ఆ రోగం అని పేర్లు ఎక్కువ అవుతున్నాయి, కానీ రోగులు మాత్రం తక్కువ అవట్లేదు. డయాబెటీస్ తక్కువ కావట్లేదు, క్యాన్సర్ తక్కువ కావట్లేదు, బీపీ తక్కువ కావట్లేదు, థైరాయిడ్ తక్కువ కావట్లేదు, గౌటు తక్కువ కావట్లేదు, కిడ్నీ సమస్యలు తక్కువ కావట్లేదు, బ్రెయిన్ ట్యూమర్స్, బ్రెయిన్ హిమరేజెస్, అన్ని రకాల ఇబ్బందులు అవుతున్నాయి. ఇవన్నీ రోగాలు ఒకవైపు అయితే పిల్లలు బుద్ధిమాంద్యులుగా పుడుతున్నారు. అంటే పిల్లలు పుట్టకముందే ఏదో తప్పు చేస్తున్నామని మనకు అర్థం కావట్లేదు. అంటే స్త్రీలు గర్భిణీ కాకముందే భార్యాభర్తలు తినే ఆరోగ్యం వల్ల అండాశయం, బీజకణాలు ఉత్పత్తి చేసే ఈ టెస్టికల్స్ ఈ రెండు దెబ్బతింటున్నాయి. దానివల్ల అనారోగ్యమైన పిల్లలు పుడుతున్నారని మనం అర్థం చేసుకోవట్లేదు. అంటే మన ఆహారం మీద మనకు ప్రజ్ఞ ఉంటే ఇలాంటి పిల్లలు పుట్టకుండా చూసుకోవచ్చు అని ఎవరూ చెప్పట్లేదు. అంటే ఇప్పుడు నూటికి ఇరవై మంది ఇలాంటి పిల్లలు పుడుతున్నారు. బుద్ధిమాంద్య పిల్లలు పుట్టిన తర్వాత జీవితం చాలా కష్టంగా ఉంటుంది తల్లిదండ్రులకి. వాళ్ళకి ప్రజ్ఞ ఉండదు, ఫిట్స్ వస్తుంటాయి, జొల్లు వస్తుంటుంది, చెప్పిన మాట వినరు, ప్రజ్ఞ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకునే ఒక ప్రజ్ఞ లేకుండా ఉండటం వల్ల నేర్చుకోలేరు. ఇలాంటివన్నీ సమస్యలు మనం మన చేతుల మీదుగా తెచ్చుకుంటున్నామని ఈ విజ్ఞానులు, ఈ డాక్టర్లు, ఈ విశ్వవిద్యానిలయాలు చెప్పట్లేదు. మనం తినే పదార్థాల్లోనే మనకు పుట్టే పిల్లల ఆరోగ్యం దెబ్బతీస్తున్నామని మనకు అర్థం కావట్లేదు. నేను ఇంకా చేపలు తినాలి, గుడ్లు తినాలి, మాంసం తినాలి, ఈ పదార్థాలన్నీ కృతకంగా తయారు చేయడం మొదలుపెట్టారు. ప్రకృతిలో సహజంగా దొరికే పదార్థాలు కలుషితమైపోయాయి. రాసాయనిక పదార్థాలు, ఎరువులు, క్రిమి కీట కలుపు నాశక పదార్థాలు దక్షిణ ధ్రువంలో కూడాను కనిపిస్తున్నాయి. అంటే మీరు ఈ సోయాబీను, ఈ మొక్కజొన్న, ఈ అమెరికన్ స్వీట్ కార్న్ ఇలాంటి పదార్థాలని పెంచేదానికి వాడే కలుపు మొక్కల మందులు దక్షిణ ధ్రువంలో ఉన్న పెంగ్విన్ రక్తంలో కనిపిస్తోంది. అంటే ఎంత ప్రమాణంలో ఈ విష పదార్థాల్ని మన వ్యవసాయ రంగంలో వాడుతున్నారు అనే దానికి ఇది ఒక పెద్ద సాక్ష్యం.
ఇలాంటి పదార్థాలు మనం యథేచ్ఛగా మన నోట్లోకి వెళ్తున్నాయి. సోయాబీను, మొక్కజొన్న రెండింటినీ కలిపి పశుగ్రాసం తయారు చేస్తారు. ఆ పశుగ్రాసానికి రసాయనిక ప్రచోదక పదార్థాలని లేపనం చేసి కోళ్ళని, పందుల్ని, ఆవుల్ని పెంచుతున్నారు. అంటే ఈ రసాయనికాలన్నీ మీరు తినే ఒక్క కేజీ మాంసంలో, ఒక తింటున్న రెండు మూడు గుడ్లల్లో ఇవన్నీ మీ దేహంలోకి వెళ్ళి మిగులుగా మారి మీకు లేనిపోని రోగాల్ని తెసుకొస్తున్నాయని ఈ విజ్ఞానులు, ఈ డాక్టర్లు, ఈ విశ్వవిద్యానిలయాలు చెప్పట్లేదు. వీటన్నిటికీ కారణం మనం తింటున్న పదార్థాలే. ఎందుకు ఇలా జరుగుతుంది? మన ఆహార పదార్థాల్ని మనం మర్చిపోయాము, లేకపోతే మర్చిపోయేట్టు ఈ కంపెనీలు చేశాయి మనకు.
వస్తుందా?
Just eighty years to hundred years వెనక్కి వెళ్తే ఈ వరి బియ్యము లేదు మన దగ్గర, ఈ గోధుమలు లేవు, ఈ పాలు లేవు, ఈ చక్కెర లేదు, ఈ గుడ్లు ఇలా లేనే లేవన్నమాట.
గాలి సౌండ్ గాలి సౌండ్ వచ్చేస్తుంది.
అందుకే ముందు మన పూర్వీకులు వేరే ధాన్యాల్ని తినేవాళ్ళు.
అవుతలేదు, అవుతలేదు.
అవే అరికలు, సామెలు, కొర్రలు, అండు కొర్రలు. ఇలా అప్పుడు నాలుగు వానలు వస్తే మెట్ట భూముల్లో కూడాను పెంచుకొని ఈ ధాన్యాల్ని ఇంట్లోనే రోళ్లల్లో దంచుకొని విసుర్రాయిల్లో విసురుకొని, అప్పుడు మిషన్లు ఉండేవి కాదు, దాని మీద పొట్టు తీసుకునేదానికి కష్టపడేవాళ్ళు.
వాల్యూమ్ పెంచలేదు పడుతుంది అది.
ఈ హరిత విప్లవం వచ్చేసి ఈ ట్రాక్టర్లు, ఈ మిషన్లు, ఈ ఫ్లోర్ మిల్లులు, ఈ రైస్ మిల్లులు వచ్చిన తర్వాత ఆ పదార్థాలు మెల్లమెల్లగా కనుమరుగైపోయాయి.
కింద
ఇంతకుముందు వరి బియ్యం లేదా ఉండేది. ఎవరో జమీందారులకి చెరువు గట్లల్లో నీళ్లు ఎక్కువ ఉన్న చోట ఎకరానికి నాలుగైదు మూటలు పెంచుకొని ఎప్పుడో పండుగల్లో పబ్బాల్లో వాడుకునేవాళ్ళు.
ఎక్సలెంట్గా అవుతుంది ఇప్పుడు.
అందరూ సామాన్యంగా తినేది ఈ కొర్రలు, సామెలు, అరికెలు, అండుకొర్రలేగా ఉండేవి. కానీ గడిచిన ఎనభై సంవత్సరాల్లో అంచెలంచెలుగా ఈ పదార్థాలన్నీ మాయమవటం వల్ల నిజమైన ఆరోగ్య పదార్థాలు లేకుండా విత్తనాలు కూడా నిర్నామం చేసేసారు ఈ కంపెనీలు దాదాపుగా ప్రపంచంలో అన్ని చోట్ల.
ఇంకా వదిలే, అట్లుంచు.
అంటే ఈ మార్పు, ఈ విజ్ఞానం అనే పేరుతో మెల్లిగా పాఠ్యపుస్తకాలలో పాలు పరిపూర్ణ ఆహారం అని రాసి విజ్ఞానపు పుస్తకాల్లో మనం అందరము ఆ సైన్స్ టీచర్లు చెప్పడం మొదలు పెట్టడంతో అందరూ పాలు మంచిదనుకొని పాలు విచ్చలవిడిగా ఈ కృతక పాలు, జెర్సీ పాలు, హెచ్ఎఫ్ పాలు అని ఆవులకు జన్యు మార్పిడి ప్రయోగాల వల్ల ఒక్కొక్క ఆవు పదహైదు లీటర్లు, ఇరవై లీటర్లు పాలు ఇచ్చేట్టు చేసుకొని ఆక్సిటోసిన్, ఎస్ట్రోజన్ ఇలాంటి ఇంజక్షన్లు ఇచ్చి ఆ హార్మోనులు పాలల్లోకి వచ్చి ఆ మిగులు మీ దేహంలోకి వచ్చి మన దేహంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి పిల్లలకు ఇబ్బందులు మొదలవుతున్నాయి.
ఇంకా తేడా ఏం లేదు కదా నీకు? ఇంక ముందు పోవట్లేదా? నీకు ముందుకు పోవట్లేదా ఇంకా? వాడి దగ్గర పోవట్లేదా నీకు? ఎక్కడుంది వాళ్ళ వాళ్ళ కేబుల్ అది? మరి ఇది పెట్టేస్తే అయిపోద్ది కదా, పెట్టుకోక ముందు పెట్టేస్తే అయిపోద్ది కదా. వీనికి అడ్డం నీకు ఎవడైతే అడ్డం వస్తున్నాడు ఇక్కడ. ఇటు అలా కాసేపు అయినాక ఆయన ఇటు వచ్చి ఖాదర్ అలీ గారు వీడు వీడు వస్తారు కదా ఇక్కడ. కెమెరా ఒకటి తీసుకొని ముందు ముందు పెట్టుకొని నువ్వు ఫ్రేమ్ ఎప్పుడు కూడా ఇంత పెట్టుకో.
ఎంతవరకు అంటే ఆడపిల్లలు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలకే ముట్టవుతున్నారు.
అన్నకేంది, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇగో ఇదే ఫ్రేమ్ పెట్టుకో, ఇదే ఫ్రేమ్ మెయింటైన్ చేయి.
పద్నాలుగు పదహైదు సంవత్సరాలకు ముట్టవాల్సిన ఆడపిల్లలు స్కూళ్ళల్లో వెళ్తే ఇప్పుడు నూటికి తొంభై మంది దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకు పది సంవత్సరాల లోపు ముట్టవుతున్నారు.
క్లోజప్ అవసరం లే. అంటే ఆయన చేతులు ఇట్లా అనేది ఇట్లా చూపించేది అవన్నీ మనకు కావాలి, అర్థమైందా?
అంటే రోగాలన్నీ ఒకవైపు అయితే ఇలా మన స్త్రీత్వాన్నే మార్చేసుకుంటుంది.
ఇదిగో ఇదే ఫ్రేమ్ మెయింటైన్ చేసుకో, ముందు పెట్టుకో నువ్వు అక్కడ, అర్థమైందా?
ఇంకొక రోగానికి, ఇంకొక రోగం నుంచి ఇంకొక రోగానికి ఈ మాత్రల వల్ల ఎక్కువ ఇబ్బందులు అవుతున్నాయని మనం గ్రహించటం లేదు. మగవాళ్ళకి ప్రోస్టేట్ ప్రాబ్లము, నరాల ప్రాబ్లము, బీజ కణాలు, వీర్య కణాలు మాయము కావటం ఇప్పుడు ఇరవై ముప్పై మిలియన్లకు వచ్చి నిలుస్తోంది మగవాళ్ళల్లో వీర్య కణాల ప్రమాణం.
హైట్ లేపుకోరాదు, హైట్ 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 లేపుకోరాదు.
అంటే మొత్తం మన దేహంలో రోగాలు ఒకవైపు వస్తుండేది మనం మర్చిపోయినా ఇలా మన దేహ ప్రవృత్తినే మార్చేంత భయంకరమైన ఆహార పదార్థాలని మనం తింటున్నామని గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను చెబుతూనే వస్తున్నాను. కానీ ఇంకా ఎవరు ఈ విషయాల్ని గంభీరంగా గమనించట్లేదు. ఎందుకంటే నేను చెప్పే విషయాలన్నీ ప్రస్తుతం వ్యవస్థీకరణకి తద్విరుద్ధంగా ఉంది. అంటే నేను చెప్పేది ఏమిటి? బియ్యం తినొద్దు, గోధుమలు తినొద్దు, పాలు తాగొద్దు, చక్కెర తినొద్దు, గుడ్లు తినొద్దు, ఇవన్నీ వ్యవస్థ ఎంకరేజ్ చేస్తుంది అన్నమాట.
అన్నా. ఓకే అన్న.
అంటే ఇప్పుడు దొరికేదే ఈ పదార్థాలు ఆహారం అంటే.
సరే అన్న.
కానీ నిజమైన ఆహార పదార్థాలు మాయమైపోయాయి.
అలాగే అన్న.
మనం నిజమైన ఆహార పదార్థాలని తింటే ఆరోగ్యంగా ఉంటాం.
సరే అన్న.
ఇంతే విషయం, చాలా సింపుల్గా ఉంది. ఈ గడిచిన యాభై సంవత్సరాలే సాక్ష్యం మనకు. చిన్న పిల్లలు ఇరవై సంవత్సరాల పిల్లలు బీపీ ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు. నూరుకి ఐదు మంది ఇప్పుడు ఇరవై సంవత్సరాలకే బీపీ ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు. నూటికి ముప్పై మంది థైరాయిడ్ ప్రాబ్లంతో కష్టపడుతున్నారు. నూటికి నలభై రెండు మంది బీపీ ట్యాబ్లెట్లు మొత్తం జనాభాలో తీసుకుంటున్నట్ట, రోజు తీసుకునేవాళ్ళు. ముప్పై రెండు మందికి డయాబెటీస్ పేషెంట్లు వచ్చేస్తున్నారు. నూటికి పది మంది చిన్న పిల్లలు, పది సంవత్సరాల్లో పిల్లలకు కూడాను ఈ డయాబెటీస్ రోగం వస్తాం. ఇంత జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్టు ఈ విజ్ఞానులు ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి మాకు తెలియదు, లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇవన్నీ మోడర్న్ డిసీజెస్, హెరిడిటరీ, అనువంశీయము, లైఫ్ స్టైల్ డిసీజ్ అంటే ఏమిటి? చీఫ్ మినిస్టర్లకు రోగం ఉంది, బ్రాహ్మణులకు రోగం ఉంది, ముస్లింలకు రోగం ఉంది, ఆడవాళ్లకు రోగం ఉంది, మగవాళ్లకు రోగం ఉంది, పిల్లలకు రోగం ఉంది, ఆటో డ్రైవర్లకు రోగం ఉంది, డాక్టర్లకు అదే రోగం. నూటికి ముప్పై మంది డాక్టర్లను తీసుకుంటే వాళ్లకు డయాబెటీస్ ఉంది. అంటే ఎవరికి దిక్కు తెలియట్లేదు అనమాట ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయని. కానీ ఏదో ఒక కారణం చెప్తున్నారు. ఓ రోగం డయాబెటీస్, చపాతీలు తినండి అంటున్నారు. చపాతీలు తింటే రోగం బాగా హిట్ అయితే నార్త్లో అందరూ చపాతీలే తినేది, వాళ్ళకు రోగాలు ఉండకూడదు కదా, వాళ్ళకి మనకంటే ఎక్కువ రోగాలు ఉన్నాయి. అంటే ఏంటి, దిక్కు తెలియట్లేదు, ఏదో ఒకటి చెప్తున్నారు అని.